గెలిపిద్దాం, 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 కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తు కోటేయి.
చెయ్యండి.
కత్తెర గుర్తు కోటేయండి. ఈ- ఈసారి
బొల్లారం అభివృద్ధి బొల్లారం అభివృద్ధి చేస్తుంది.
బొల్లారం అభివృద్ధి చేసి చూపిస్తాం.
అవకాశం ఉంది.
అలాగే వాళ్ళు రేపు మొన్న పొద్దుగా.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో సర్పంచ్ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓటర్లను ప్రసన్నం చేసేందుకు ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ వేములవాడ రూరల్ మండలంలో కనిపిస్తుంది. అయితే వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా యువ దంపతులు సండేసరి సౌజన్య మల్లికార్జున్ దంపతులు అయితే ఇక్కడ బొల్లారంలో విస్తృతంగా ప్రచారంలో దూసుకుపోతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అయితే గ్రామ సర్పంచ్గా వీరు గెలిస్తే గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారన్న విషయాన్ని వీరి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ప్రచారం ఎలా కొనసాగుతుంది?
నా పేరు సండేసరి సౌజన్య మల్లికార్జున్. దంపతులం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. బొల్లారం గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్ళకు, అన్నదమ్ముళ్లకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. చదువుకున్న అభ్యర్థిని కాబట్టి మా కత్తెర గుర్తు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాం.
బొల్లారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా యువతరానికి, చదువుకున్న వారికి ఒక అవకాశం కల్పించాలంటూ, తన సతీమణిని గెలిపించాలంటూ మల్లికార్జున గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరి గ్రామంలో ఎలాంటి ప్రచారం కొనసాగుతుందన్న విషయాన్ని ఆయన మాటలను తెలుసుకుందాం. అన్న చెప్పండి, గ్రామంలో ఎలాంటి ప్రచారం కొనసాగుతుంది, ప్రజలు అసలు ఏమనుకుంటారు మీ గురించి?
బొల్లారం గ్రామ ప్రజలకు అందరికి నమస్కారం. అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను బొల్లారంలో గత రెండు సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు, నేనే ఎలాంటి పనులు చేస్తున్నాను, ఏ విధంగా ముందుకెళ్తున్నాను, ఎలాంటి నా గుణం కానీ మీరు అందరు చూస్తున్నారు. ఈసారి మనకు యువతరానికి అవకాశం వచ్చింది. మహిళకు, మా సతీమణికి, చదువుకున్న వ్యక్తి, సేవా గుణరా గుణరాలు, ఆమెకు ఓటేసి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన. ముఖ్యంగా మన గ్రామంలో సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, నీటి సదు సదుపాయం ప్రతి ఇంటింటికి నీరు అందించేలా కృషి చేస్తానని మనవి చేస్తున్నాను.
అంటే గ్రామంలో ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో ఎంతమంది పోటీ చేస్తున్నారు, మీ గుర్తు ఏంటి అసలు?
బొల్లారంలో ఇద్దరు చేస్తున్నారు. మాది కత్తెర గుర్తు. ప్రతి ఇంటికి గడప గడపకు తిరుగుతున్నాం గత వారం నుండి. ప్రతి ఇంటి నుండి మాకు అశేష స్పందన కలుగుతుంది. ఒక చదువుకున్న వ్యక్తి సౌమ్యుడు, సౌమ్యురాలు అని చెప్పి వీళ్లకు గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు మాకు.
ఒకవేళ జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో మీరు గెలిస్తే ముందుగా చేయబోయే పనులు ఏంటి అసలు?
ముందుగా మా గ్రామంలో మెయిన్ సమస్య ఏంటంటే చెక్ డ్యామ్ దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటికకు దారి, అలాగే బతుకమ్మలు అక్కడ మహిళలు ఆడు ఆడపడుచులు ఆడుకునే కాడ సమస్యగా ఉంది. ఆ మెట్లు కానీ, వాగులో దిగే దగ్గర మెట్లు కానీ, డ్రైనేజీ కూలిపోవడం కానీ అలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ విషయం కానీ, నీటి వసతి, ప్రతి ఇంటింటికి నల్ల నీరు, ప్రతి మహిళ బయటకు వచ్చి పట్టుకపోవడం కానీ తిరగడం కానీ అలాంటివి లేకుండా ఇలాంటి సమస్యల్ని తీర్చగలుగుతానని నేను కోరుకుంటున్నాను.
అంటే గ్రామంలో విద్యా అభివృద్ధికి మరియు వ్యవసాయ అభివృద్ధికి ఏమన్నా ప్రత్యేకంగా కృషి చేయబోతున్నారా?
తప్పకుండా విద్యా అభివృద్ధికి, ఎందుకంటే ఈ ఎవరు ఎంత స్థాయికి పోయినా కానీ మన గ్రామం మూలం అని చెప్పుకోవడానికి మనకు ఒక పాఠశాల అనేది మన ఉంటుంది. అది బొల్లారం మా స్కూలు ఐదో తరగతి వరకు ఉన్నది. దాన్ని చుట్టూ ప్రహరీ కానీ, పిల్లలకు ఆట వస్తువులు కానీ, కొంతమంది బయటకు వెళ్తున్నారు. మా పిల్లలు కూడా కొంచెం బయటకు పోయారు ఇదివరకు. ఇప్పుడు నా పిల్లల్ని కూడా ఇక్కడనే చేర్పిస్తానని నేను తప్పకుండా మనవి చేస్తున్నాను.
చివరిగా మీరు బొల్లారం గ్రామ ప్రజలకు మీ కత్తెర గురించి ఏం చెప్తారు?
కత్తెర గుర్తుకు ఓటేస్తే రేపు సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఇంటింటికి గడప గడపకు, అలాగే ఊర్లో ఉన్న ప్రతి సమస్య, డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య, ఇప్పుడు చెప్పినటువంటి చెక్ డ్యామ్ దగ్గర ఉన్నటువంటి సమస్యలు తీర్చగలుగుతానని చెప్పి మాటిస్తున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి మా సాది చదువుకున్న సౌమ్యురాలు ఆమెను గెలిపించగలరని గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకు కోరుకుంటున్నాను.
బొల్లారం గ్రామ స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలపై మనతో పాటు మాట్లాడేందుకు కొంతమంది గ్రామానికి చెందినటువంటి యువకులు అయితే ఉన్నారు. అసలు ఊళ్ళే ఎవరి ప్రాబల్యం ఉంది, వచ్చే ఎన్నికల్లో మరి ఎవరు గెలుస్తారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే, సంపత్ కుమార్ నా పేరు.
ఏమంటారు మరి సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మరి ఊళ్ళో ఎట్లుంది మరి?
అంటే మేమందరం అనుకున్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి జరిగిన ఎన్నికల్లో పెద్ద వయసుకు సంబంధించిన దేనికి సంబంధించిన కొంతమంది వ్యక్తులకు మేము అవకాశాలు ఇచ్చినాం, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇంకొంచెం అభివృద్ధి అనేది మాకు వెనుకబడి ఉన్నది. కాబట్టి యువ దంపతులు చదువుకున్నారు, ఇద్దరు చదువుకున్నారు, దేనికైనా కానీ సేవా మార్గంలో ముందుకు వచ్చారు. అధికారం ఉన్నా లేకున్నా, అనుభవం ఉన్నా లేకున్నా ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి మా ముందుకు వచ్చారు. అధికారం లేకున్నా కానీ ఊళ్ళో అంటూ తన సొంత డబ్బులతో కొన్ని పనులు చేసి అభివృద్ధి అనేది కొంచెం చేసి చూపెట్టారు. ఇప్పుడు వచ్చిన ఈ ఎన్నికల్లో అవకాశం వచ్చింది కాబట్టి మేము అందరం అనుకొని ఒక అవకాశం ఇచ్చి సౌజన్య మల్లికార్జున్ గారిని గెలిపించుకొని ఇంకా మన గ్రామ అభివృద్ధికి ఇంకా తోడ్పాటు ఎక్కువ చేసుకోవాలని వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి మేము మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నాం. ఈ ఎన్నికల ప్రచారంలో ఇంటింటా గడప గడపకి ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ మంచి హృదయపూర్వకంగా దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, అవకాశం ఇద్దనని చెప్తున్నారు, మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే తన నుండి సొంత డబ్బులతో అధికారం ఉన్నా లేకున్నా, అనుభవం ఉన్నా లేకున్నా అభివృద్ధి అనేది చేయడం జరిగింది. వీధి దీపాలకైనా కానీ, అక్కడ కొన్ని సీసీ రోడ్లు అయినా కానీ కొన్ని అప్పుడు ఉన్నప్పుడు హెల్ప్ చేయడం జరిగింది. అలాగే ఈసారి అవకాశం ఇస్తే గెలిపించుకుంటే ఇంకా అభివృద్ధిగా మనం ముందుకెళ్దాం. పాఠశాల అయినా కానీ అక్కడ మన శ్మశాన వాటిక దాని గురించి దారి అయినా కానీ డ్రైనేజ్ సమస్య బాగా ఉంది. ఇక్కడ మన సలేంద్రి బావి కాడ నుంచి వెళ్ళి అక్కడ హనుమాన్ల గుడి దాకా అదొకటి, అది కూడా పనులు చేయించుకుందాం. ఎందుకంటే గ్రామ ప్రజలారా గమనించండి, గత సంవత్సరాల కొద్దీ మనం చేసిన దాంట్లో ఇది ఒక అవకాశం కొత్తగా ఇద్దాం, వాళ్ళను మనం సపోర్ట్ చేసి గెలిపించుకొని గ్రామ అభివృద్ధిలో మనకం మన వంతు సహకారం వాళ్ళకి అంది అందిద్దానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకవేళ వచ్చే ఎన్నికల్లో సండేసరి సౌజన్య మల్లికార్జున్ గెలిస్తే అభివృద్ధి జరుగుతుందని మీరు అనుకుంటారా? ఖచ్చితంగా
మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. ఇది అధికారం అనేది ఒక అది మాత్రమే. ఇది ఎందుకంటే తన సేవాభావం, అంతకుముందు కొన్ని పనులు చేసిండు వ్యక్తిగతంగా, అధికారం అనేది దాంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా వచ్చి సేవా మార్గం రూపంలో ప్రజల కోసం అభివృద్ధి కోసం కొంచెం సేవ చేయడం జరిగింది. దీని పరంగా మేము కూడా ఆలోచించాం, ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దామని, ఇంకింత అభివృద్ధి అనేది జరుగుతుంది అని మేము కోరుకుంటున్నాం.
రైట్, అయితే సర్పంచ్ ఎన్నికలు అంటేనే డబ్బులు పంచుతారు. మరి ఈ వచ్చే ఎన్నికల్లో ఇక్కడ బొల్లారం గ్రామంలో అసలు ఏ విధంగా ఉండబోతుంది?
అంటే డబ్బులు అంటే డబ్బులకు లొంగేటోళ్ళు ఈ రోజుల్లో లేరు. ఎవరు కూడా డబ్బుల కోసం చూస్తలే. క్యాండిడేట్ వ్యక్తి ఎలాంటి వాడు, వ్యక్తి ఎలా అంటే తన వ్యక్తిత్వం ఏంటిది, ఏం చేస్తుండు ఊళ్ళే. అనవసరంగా వచ్చి రాజకీయాలు అంటే ఎలా ఉంటున్నాయి ఇప్పుడు చాలామంది చూస్తారు. ఇప్పుడు చాలా మట్టుకు యువత యువత మేలుకుంది ఫస్ట్. యువత ఎలా ఉందంటే మనకు చదువుకున్న వ్యక్తి కావాలి, ఊళ్ళో సమస్యలు ఏమి ఉన్నాయి, ఆ సమస్యలు ఎవరు ముందు తీసుకుపోతారు, ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరు క్లియర్ చేస్తారు, ఇలాంటిది ఏదైనా చేయాలనుకుంటే ఒక యువత అనేది యువ యువకుడు యువ ఎవరైనా ముందు ఉండాలి. అలాంటిది ఇప్పుడు మన చదువుకున్న వ్యక్తికి సౌజన్య అక్కగారికి మల్లికార్జున అన్న వాళ్ళు వాళ్ళకి అవకాశం వచ్చింది. వాళ్ళకి మాకు ప్రత్యేకంగా మా నుంచి యూత్ నుంచి ప్రత్యేక సపోర్టు మేము ఇస్తున్నాం. మేమని కాకుండా ఊళ్ళో పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా ప్రతి ఒక్కళ్ళు మనోళ్ళు కావాలని చాలా మటుకు కోరుకుంటున్నారు.
రైట్, ఇది బొల్లారం గ్రామ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో సౌజన్య మల్లికార్జున్ దంపతులను కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాలని అయితే ఇక్కడ ఓటర్లు కూడా గ్రామస్తులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికల్లో యువతరానికి చదువుతున్న చదువుకున్నటువంటి సౌమ్యులకు ఈ అవకాశం ఇస్తేనే గ్రామం అభివృద్ధి దిశగా వెళ్తుందంటూ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజేందర్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, బొల్లారం నుంచి.